హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 12 డేస్ మా అమ్మ నాన్న దగ్గర బళ్ళారికి వెళ్ళాను కదా, అక్కడ తీసిన ప్రతి ఒక్క షార్ట్స్ని ఆదరించినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో చేసుకోండి. అలాగే మీ ఆశీర్వాదం నా ఛానల్ మీద, నా మీద, అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బళ్ళారి నుండి ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చానో చూపిస్తాను. దీని నిండా మురుకులు తెచ్చాను అనమాట. చూడండి, ఫైనల్గా ఇన్ని అయిపోయాయి అనమాట. మా పిల్లలు తిన్నారు. ఇంకో బాక్స్ కూడా ఉంది మురుకులు. ఇవి చూడండి మొక్కజొన్నలు, మీకు ఎంతమందికి తెలుసు? పాప్కార్న్ దీంతోనే చేస్తారనమాట. ఇప్పుడు నేను చేనులో పండిన మొక్కజొన్నలు అనమాట. ఇవి మా మామూలు ఇంట్లో నుండి తీసుకొచ్చాను. ఉరవకొండకి వెళ్ళాను కదా, అక్కడ తీసుకొచ్చాను అనమాట. ఇవి పాప్కార్న్ ఎలా చేయాలో చేసి చూపిస్తా. అలాగే చుక్కకూర, మా చెట్లో కాసిన చుక్కకూర అనమాట. మా నాన్న, నాకు చుక్కకూర పప్పు అంటే చాలా ఇష్టం అనమాట. చుక్కకూర కూడా మా నాన్న పంపించారు. అలాగే మా చెట్లో కాసిన పూలు అనమాట. మా చెట్లో కాసిన పూలు అనమాట మా నాన్న పంపించారనమాట. మీరు ఎంతమంది ఇలాగా పుట్టింటికి వెళ్ళినప్పుడు అలా కానీ ప్రతి ఒక్క అమ్మాయికి ఆశ ఉంటుందన్నమాట.
ఇవన్నీ
ఎంత తక్కువ ఉన్నా, ఎంత ఎక్కువ ఉన్నా అమ్మ నాన్న నుండి ఇంటి నుండి వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి చాలా మా అమ్మ నాన్న ఇంట్లో నుండి తీసుకొచ్చా అని చెప్పుకోవచ్చు అనమాట.
అది మెమరబుల్ అనుకుంటా.
ఇవేంటివి అనుకుంటున్నారు? ఇవైతే సపోటా అనమాట. మా నాన్న ఇంకా చాలా లావ్ అవుతాయి కానీ చిన్నదే అనే ఇంకా లావ్ అవుతాయి కాయలు అయితే. లావులా కాయలు అంటూ నాన్న పెరికి పంపించారు. చూడండి, ఇవన్నీ కాయలు పంపించారనమాట. ఇవన్నీ కాయలు పంపించారు. కొత్తిమీర పంపించారనమాట. కొత్తిమీర ప్రతి ఒక్కటి తెచ్చుకుంటా, ఎవరేం ఫీల్ అయినా పర్లేదు. ఇదైతే నవ్వుకుంటా. ఇదైతే గోరెంటాకు అనమాట. చూడండి, గోరెంటాకు కూడా తెచ్చుకున్నా. ఇవేమంటారు, చింతకాయలు. చింతకాయలు కూడా తెచ్చుకున్నా. చింతకాయ చట్నీ చేసుకోవచ్చు అనేసి చింతకాయలు కూడా తెచ్చుకున్నా. ఇవి చూసిన వాళ్ళకి అందరికీ నోరు ఊరుతుంది అని తెలుసు. మీలో ఎంతమందికి చింతకాయలు ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు సీజన్ కదా, చింతకాయల సీజను. చింతకు పచ్చడి నూరుకొని పెట్టుకుంటారనమాట. ఇవి ప్లాంట్స్ అనమాట. ఏం ప్లాంట్స్ అంటే టేబుల్ రోజ్ ప్లాంట్స్. మా ఇంట్లో పెట్టుకుందామని తెచ్చుకున్నా. నాటాలి, ఈరోజు నాటుతా. ఇంకేం తెచ్చుకున్నానంటే నవ్వుతారేమో, వెళ్ళేటప్పుడేమో 3 బ్యాగుల్లో వెళ్ళాను, కానీ వచ్చేటప్పుడు 7 బ్యాగులు అయ్యాయి. ఇడ్లీ అంటున్నా చూడబ్బా, మైండ్ దొబ్బింది నాకు. దోశ పెనం తెచ్చుకున్నా అనమాట. 2 పెనాలు తెచ్చాను, మా చెల్లికి ఒకటి, నాకు ఒకటి. మా చెల్లి ఏమో తీసుకొని హైదరాబాద్కి వెళ్ళి ఆమె దోశలు చేసుకొని తింటుంది. తీసుకొని వచ్చి 3 మంత్స్ అయింది. ఇప్పుడు బళ్ళారి నుండి బెంగళూరుకి వచ్చే మోక్షం ఇప్పుడు దొరికిందనమాట. ఉక్కు పెనం అనమాట. ఈ పెనం కాస్ట్ వచ్చేసి 380 రూపీస్, 400 పడింది అనమాట. మరి చూడండి, రొట్టె పెనం. నేను జొన్న రొట్టె చేస్తా కాబట్టి జొన్న రొట్టె పెనం కూడా తెచ్చుకున్నా. ఇవి రెండు, తనకు 2, నాకు 2 తెచ్చుకున్నా అనమాట. ఇవైతే బుక్స్ అనమాట. అక్కడ నాకు తెలిసిన జిరాక్స్ షాప్ ఉందన్నమాట. అక్క దగ్గర ఎప్పుడు వెళ్ళినా ఇలా స్పైరల్ కొట్టించుకొని నాకు కావాల్సిన నోట్స్ బుక్స్ అంటే అక్కడ నుండి తెచ్చుకుంటుంటే ఎంత తూకమైనా పర్లేదు, అమ్మాయిలు కదా ఇక్కడ స్ట్రాంగ్ పర్సన్స్, ఎంత బరువు అయినా పర్లేదు, బస్సే కదా మోసుకొని వచ్చేది అనేసి ఫ్రీ బస్సులో వచ్చాను అనమాట. మొత్తానికి ఇవి కూడా తీసుకొచ్చుకున్నా. మరి నెక్స్ట్ వచ్చేసి మురుకులు. ఈ డబ్బా నిండా మురుకులు, ఆ డబ్బా నిండా కూడా తెచ్చుకున్నా. అయిపోయాయి. ఇప్పుడైతే చూడండి మా నాన్న ఎంత బాగా మంచిగా ప్యాక్ చేశాడు, మెత్తగా కాకూడదు అనేసి. చూడండి అబ్బా మురుకులు, మీకు తినాలనిపిస్తుందా చెప్పండి, నేను తిని చూపిస్తా ఎలా ఉందో. సూపర్ ఉన్నాయి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇంకా మా నాన్న ఏం పంపించారంటే 2 కేజీలు మరక్కాయలు ఎండబెట్టి తొటాలు తీసి నా కోసం మా నాన్న పంపించారనమాట. నాకు అమ్మ ఏం పనులు చేయకున్నా పర్లేదు, ఆ అమ్మ స్థానంలో మా నాన్న నాకు అన్ని పనులు చేసి పెడతారు. Thank you so much నాన్న. ఇంకా ఈ బాక్స్లో ఏమున్నాయనుకుంటున్నారు? నిమ్మకాయలు చూడండి అబ్బా, నిమ్మకాయలు ఉన్నాయి. నిమ్మకాయలు, అలాగే పచ్చి టమోటాలు, పచ్చి టమోటా చట్నీ చేసుకోవచ్చని తెచ్చుకున్నా. నిమ్మకాయలు, పచ్చి టమోటాలు తీసుకొచ్చుకున్నా. చుక్కకూర ఇత్తనాలు తెచ్చుకున్నా, అవి ఏం పండుతాయేమో తెలియదు, దీంట్లోనే ఉన్నాయి చుక్కకూర ఇత్తనాలు కూడా. ఫైనలీ ఈ బియ్యం బస్తాను కూడా బళ్ళారి నుండి వచ్చేటప్పుడు బస్సులో, ఫ్రీ బస్సులో వేసుకురావడం జరిగింది. నా టికెట్ ఎలాగో ఫ్రీ అనేసి ఈ బస్సుకు మాత్రం 130 రూపీస్ పే చేశాను.
నిజంగా ఈ ఫ్రీ బస్ వల్ల ఏంటి డిసడ్వాంటేజ్ ఏంటి అంటే ప్రతి ఒక్క బస్సు ఫుల్లే. ఆ బస్సు నిండా ఆడవాళ్ళే ఉంటారు, మగవాళ్ళు తక్కువ. మగవాళ్ళు అయితే నిలబడి ఉంటారు, ఆడవాళ్ళు ముందే వచ్చి వెయిట్ చేసి బస్సులు సీట్లు పట్టేసుకుంటారనమాట. I'm finally Ballari నుండి తీసుకొచ్చిన ఐటమ్స్ అన్నీ మీకు చూపించాను. ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్, ఓకేనా? బాయ్ మరి, take care all, have a nice day all.